నమస్తే ఫ్రెండ్స్, ముక్కోటి ఏకాదశి ఎప్పుడండి తెలుసు కదండి అందరికీ. ఆ ఏకాదశి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం కదా. ఇలాగా మనం చక్కగా స్వామిని చిత్రపటాన్ని పెట్టుకుందామండి. పెట్టుకొని ఎవరిది మన వెంకటేశ్వర స్వామిది, కృష్ణయ్యనైనా పర్వాలేదండి, మనం పూజ చేసుకోవచ్చు కదా. అంతా అతనే కదండి. అతనికి నామాలు మనం ఇలాగా పిండి దీపాల పైన వేసేసుకుందాము. ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చండి మనం. ఇలా చక్కగా అలంకరించి దీపారాధన చేసుకుందాం. ఇంతకీ ముక్కోటి ఏకాదశి ఎప్పుడు వస్తుందని మనకి చాలామందికి తెలుసండి. నేను ఒకసారి మళ్ళీ మనం గుర్తు చేసుకుందాం. ఈ ఫ్రైడే అండి, 10వ తేదీన వైకుంఠ ఏకాదశి అంటారు కదండి. ఇంకా ఇప్పుడు ఈరోజే నేను పువ్వులు కోస్తూ విన్నానండి, చాలామంది మాకు తెలిసిన వాళ్ళు తిరుపతి వెళ్తున్నారండి. అక్కడ సేవ చేస్తూ జన్మ ధన్యమైపోతుంది కదండి స్వాముల వారికి. ఉత్తర ద్వారా దర్శనం చేసుకుంటూ స్వామికి సేవ చేసుకునే అదృష్టం వాళ్ళకి కలిగింది. అయితే మనం ఇలా చిత్రపటాన్ని పెట్టుకునేటప్పుడు తప్పనిసరిగా మనం ముందున రైస్ వేసుకొని దానిపైన పసుపు కుంకుమ వేసుకొని చిత్రపటాన్ని పెట్టుకోవాలండి. ఇలా నేను 7 దీపాలుగా పెట్టేసుకున్నాను దీపారాధనకి. స్వామికి ఇష్టం కదండి 7 దీపాలు. అలాగని అందరూ అలా చేయాలని లేదండి, మనకి 3 దీపాలైనా పర్లేదు. పిండి దీపాలు స్వామి నామాలు పెట్టి మనం పెట్టుకుందాము. అలాగే నేను సపరేట్గా స్వామికి ఇలాగా ప్రత్యేక దీపం పెడుతున్నానండి. ఏమండి, దీపారాధన ఎలా పెట్టుకుంటే స్వామి వద్దంటారండి? అతనికి మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకొని మనకి తగినంతలో ఫలహారాలు పుష్పాలతో అలంకరించుకొని చేసుకుంటే అతనికి మనల్ని ఆశీర్వదిస్తారు. మన భక్తి ముఖ్యమండి. తులసి అంటే చాలా ఇష్టం కదండి, చాలా ప్రీతి. కొన్ని కొమ్మలైనా మనం తులసి పెట్టుకుందాము. దండలో కూడా నేను తులసిని పెట్టానండి. ఇలాగ దీపారాధన చేసుకుందాము. ఆయనకి ఇష్టమైన కలర్ ఏంటంటే పసుపు అండి. నేను వేసిన స్వామికి అలంకరణకి వేసిన వస్త్రం కూడా మంచిగా ఆ కలరే ఉంది. అలాగే పువ్వులు కూడా ఎక్కువగా అవే తీసుకొచ్చి వేయించుకున్నానండి. మనం ఎంతో భక్తిగా కొలుచుకుందాం. అయితే ఈ ముక్కోటి ఏకాదశి విశిష్టత ఏంటంటే, ఈ ఏకాదశి రోజు ముక్కోటి దేవతలు స్వామిని దర్శించుకున్నారండి. అందుకనే ఆ రోజుని ముక్కోటి ఏకాదశిగా మనం పిలుచుకుంటాము. అలాగే ఇంకొక కథ కూడా ఉందండి. మురా అనే రాక్షసుడు ఆ రోజు స్వామి వాడిని సంహరించడానికి వెళ్తుంటే బియ్యంలో దాక్కుంటాడంట. అందుకనేనండి ఆ రోజు బియ్యంతో చేసినవి ఏవి మనం తినకూడదంటారు. అలాగే ఏదో అల్పాహారం మనం తీసుకోవచ్చండి. ఉండలేని వారు ఉంటారు కదా, అలాంటి వారు. అయితే ఏంటంటే ఈ ముక్కోటి దేవతలు దర్శించుకోవడం వల్ల స్వామిని అలాగా ఆ ముక్కోటి ఏకాదశి రోజు మనం అలాగ దర్శించుకుంటామండి. ఆ రోజు మనం దర్శించుకుంటే చాలా పాపాలు కానీ మనం చేసిన తెలుసో తెలియ చేసినవి ఉంటాయి కదండి, అలాంటివి పాపాలన్నీ పోతాయటండి. అలాగే స్వామిని చూడండి, కన్నుల నిండుగా ఎంత అందంగా కనిపిస్తున్నారు కదండి స్వామి. అలా చూసుకుని ఉండిపోవాలనిపిస్తుంది. అలాగని మన వీడియోలో చూస్తామండి, ఎక్కువగా అలంకరణ చేసి ఏవేవో వెండి వస్తువులతోని రకరకాలుగా పూజలు చేసేస్తున్నారు, భర్తని ఇబ్బంది పెట్టేస్తున్నారు. అందరికీ అలాగా చేయలేరు కదండి. అందుకని మనకు కలిగినంతలో మనం చేసుకుంటున్నాము. తెలియజేయడం కోసం అయితే మాత్రమే నేను చెప్తున్నానండి. నేను ఎక్కువ ఏది ఖర్చు పెట్టను, సింపుల్గానే చేసుకుంటాను. దీపారాధన గురించి, ఎందుకు మనం దీపారాధన చేసుకుంటున్నాము, దీనివల్ల ఫలితం ఏంటనేది ఇంకా మీకు ఒక వీడియోలో తెలియజేస్తానండి. మనం స్వాముల్ని ప్రత్యేకించి మనం చూడలేం కదండి. అందుకని మనం ఈ చిత్రపటాన్ని పెట్టుకొని చక్కగా స్వామిని తలుచుకుంటూ మన ఏకాగ్రతతో మనం ఉండేందుకే ఇలా దీపారాధన చేసుకుంటామండి. అలాగే స్వామికి నైవేద్యాలు ఏంటంటే పెసరపప్పు, చలిమిడ, బెల్లం పెడుతున్నానండి. ఇంకోటి ఏంటంటే స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం అండి. కర్పూరం మొత్తం ఒక భరణిలో పెట్టేశాను. అందులో అందరూ తీసి హారతి కూడా ఇస్తానండి. అయితే మన ఈ వెంకటరమణ స్వామిని దర్శనము తిరుపతిలో ఎన్ని రోజులు, 9 రోజుల వరకు మనకి దర్శనాన్ని భాగ్యాన్ని కల్పిస్తారండి. ఉత్తరద్వార దర్శనము నేను తెలుసుకున్నది మీకు తెలియచేస్తున్నాను. అలాగే వీలున్న వాళ్ళు వెళ్ళి చేసుకోవచ్చు, లేదా మన స్వామిని మన ఇంటిలోనే చక్కగా అలంకరణ చేసుకొని మనం ఉత్తర ద్వార దర్శనంగా మనం భావించుకొని వైకుంఠాన్ని దర్శించుకున్నట్టుగా మన ఇంట్లోనే మన స్వామిని రెడీ చేసుకొని మనం దర్శనం చేసుకుందాము. అందరికీ అవకాశం ఉండదు కదండి. వీలైనంత మట్టుగా వెంకటరమణమూర్తి దేవాలయానికి మనం చాలామంది వరకు చాలా జనాలు వెళ్ళి దర్శనం చేసుకునే వస్తారు కదండి. అలా కూడా మంచిదే. మా స్వామి ఎలాగున్నారు, <laughs> చక్కగా ఉన్నారు కదా. అలాగే ఈ వీడియో నేను ఇంకా పూజ, చాలామంది పూజ ముందే చేసి పెట్టేస్తారండి వీడియో కోసం. నేను అలా కాకుండా పూజని చేసి ఆ వీడియోని మరొకసారి నేను అప్లోడ్ చేస్తానండి. ఇంతకుముందు ఇది నేను వీడియో తీసిందేనండి. ఇలాగ స్వామిని పూజ చేసుకున్నాను. అందుకోసం ఇలా చేసుకుంటే ఎంతో మనసుకి హాయిగా ఆనందంగా అనిపిస్తుంది కదండి. అందుకు మీకు ఆ వీడియోని మీకు చూపిస్తున్నాను. నేను ఎంత బాగా చేశాననే ఆనందంతో మీకు చూపిస్తున్నానండి. ఇలా చేసుకోండి. అయితే ఆ రోజు దర్శనం చేసుకొని ఉపవాసం ఉండి చక్కగా విష్ణు సహస్రనామాన్ని మనం పఠించాలండి. విష్ణు సహస్రనామం గురించి నాకు తెలిసిన విషయాన్ని మీకు ఒకటి తెలియజేస్తున్నాను.
విష్ణు సహస్రనామం అంటే విష్ణుమూర్తి గొప్పదనాన్ని కీర్తించే నామాలండి, 1000 నామాలు. అయితే ఈ నామాలు మహాభారతంలో వీటిని మొదటిసారిగా పలికింది భీష్ముడటండి. అయితే భీష్ముడు, అందుకేనండి భీష్మ ఉవాచ అని ప్రత్యేకంగా ప్రస్తావన వస్తుంది. కురుక్షేత్ర యుద్ధంలో ఇలా కంపశయ్య మీద ఉన్నప్పుడు భీష్ముడు ఈ విష్ణు సహస్రనామాలు వినిపించాడంట. అప్పుడు రాతలు ఏమీ ఉండవు కదండి, అతను బాధలో ఉన్నారు, అందుకే అలా పఠించుకుంటూ స్వామిని స్మరించుకున్నారు. అయితే దీనిని ఎప్పుడంటే లిఖితపూర్వకంగా రాయగలిగారంటే ఒక గ్రంథంగా రాసిన వారు వ్యాస మహర్షి అండి. చాలా పుణ్యమైనది, చక్కగా మనం పఠించండి. విష్ణు సహస్రనామం ఎలా లిఖితపూర్వకంగా రాశారు అనేది మీకు తెలియజేస్తానండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.